పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలం కూనారం సింగిల్ విండో కార్యాలయం వద్ద రాత్రి నుండే రైతులు, మహిళలు ఎరువుల కోసం బారులు తీరారు. యూరియా లారీ లోడు రావడంతో యూరియా కోసం రైతులు, మహిళలు రాత్రి నుంచే కార్యాలయం వద్ద పడిగాపులు కాశారు. ఉదయం పెద్ద ఎత్తున రైతులు కార్యాలయానికి చేరుకోవడంతో కాసేపు రైతులకు తోపులాట చోటు చేసుకోవడంతో పోలీసులు చేరుకుని రైతులను క్యూలైన్లో నిల్చోపెట్టారు. కుటుంబ సభ్యులను వదిలేసి అర్ధరాత్రి నుండి యూరియా కోసం పడిగాపులు కాస్తే మనిషికి రెండు బస్తాలు మాత్రమే ఇస్తున్నారని రైతుల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పంటలు పొట్ట దశకు వచ్చాయని, రెండో పిండి చల్లే సమయం ఎప్పుడు దాటుపోయిందన్నారు. భూమి కౌలుకు తీసుకొని సాగు చేస్తున్నామని యూరియా బస్తాల కోసం రాత్రి నుంచి క్యూలైన్లో తిప్పలు పడుకుంటూ యూరియా బస్తాలు తీసుకుంటున్నామని, ప్రభుత్వం యూరియా బస్తాలు ఇవ్వనప్పుడు రైతులకు పురుగుల మందు అయినా ఇప్పించండి అని పురుగుల మందు తాగి చనిపోతామని మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ లేడీస్ లేడీస్ ఏ కరోనా నాకు లైన్ కట్టారు. లేడీస్ రాత్రి వాళ్ళు ఎప్పుడు వచ్చి లైన్ కట్టారు? నేనే కూర్చున్నా, తొమ్మిది గంటలకు వచ్చి ఉన్నా, వీళ్ళు పన్నెండు గంటలకు వచ్చారు. పన్నెండు గంటలకు లైన్ కట్టారు. వీళ్ళు ఎందుకు కట్టారు? ఎప్పుడు లైన్ కట్టారు? ఏ కరోనా?
నైట్ పదిన్నరకు వచ్చి ఉన్నాయి ఇక్కడ లైన్లో. ఇంతవరకు కూడా రెస్పాన్స్ లేదు. ఒకటే బత్తా ఇస్తున్నారు. మాకున్నది మూడు ఎకరాలు, అది కూడా నేను కౌలుకు చేసుకుంటానా కౌలు చేసుకున్నా కానీ ఇంతవరకు ఎన్ని రోజులు ఉండాలో చూసినా కానీ నా చిన్నప్పటి కాంచె ఇంతవరకు అయితే ఇలా ఇలాంటి ఇబ్బందులు రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఉండాలి, ఇదే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పొద్దున నైట్ పది గంటలకు వస్తే ఇప్పుడు వెళ్తున్నాం ఇంటికి. చలిలో వర్షం, నైట్ వర్షం కొడితే వర్షంలో కూడా తడిసినాం. అయినా కానీ ఓపికగా ఉంటున్నాం. అధికారులు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు.
మాతో పాటు పాపం మహిళలు కూడా నైట్ అంతా ఇక్కడనే ఉన్నారు. ఒకటింటికి రెండు గంటలకు వచ్చి ఇక్కడ చెద్దరు పట్టుకుని వచ్చి పడుకున్నారు. వాళ్ళు తోపులాడుకుంటే కింద పడ్డ ముగ్గురికి కాలు ఫ్రాక్చర్ అయినాయి. అయినా కానీ ఎవరు రెస్పాండ్ కావట్లేదు. ఏవో గారికి ఫోన్ చేస్తే మేము ఏం చేయలేమంటున్నారు. ఏఓ గారు రెస్పాండ్ అవ్వట్లేదు. కలెక్టర్ గారికి కంప్లైంట్ చేద్దామన్నా కానీ కలెక్టర్ గారు కూడా రెస్పాండ్ రెస్పాండ్ కావట్లేదు. మరి మా పరిస్థితి ఏంది? మేము చేసుకుంటే బతికేటోళ్ళం సార్, రైతులము. మాకే దొరికినప్పుడు మరి మీరు ఏం తింటారు? మీరే చెప్పాలి పై అధికారులు. మీరు అన్నమే కదా, మేము అన్ని ఇచ్చేది వరి మా నుండే కదా వరి వచ్చేది, వరి నుండే కదా మీకు బియ్యం వచ్చేది. మీరు ఏం తింటారు, ఎట్లా బతుకుతారు? మరి మేము వ్యవసాయం చేయకపోతే? ఆ వ్యవసాయం మేము వ్యవసాయం చేయండి, మీకు అన్నం ఎడికెళ్ళి వస్తుందని నేను అడుగుతానా? ఈ అధికారులకు కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా? పట్టించుకోరా రైతు? రైతుకి ఏమైనా కానీ మాకేంటి అని చేతులు దులుపుకోవడం తప్ప రైతులు పట్టించుకున్న నాదు అయితే లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి కనీసానికి రైతుల రైతుల పట్ల కొంచెం కూడా రెస్పాన్సిబుల్ గా ఫీల్ అయితే లేదు, తీసుకోవట్లేదు.
రైతులను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. అలాగే ప్రభు ప్రభుత్వ యంత్రాంగం చేత పని చేయించడం చేతగాక ఇవాళ ప్రజాప్రతినిధులు, నాయకులు, మంత్రులు అందరూ రైతులను ఆదుకోవడంలో కనీసం యూరియా బస్తాలు ఇవ్వడంలో ఫెయిల్ అయింది. ఇవాళ కూనారంలో చూసుకుంటే పరిస్థితి ఎంత గందరగోళంగా ఉందంటే నిజంగా ఈ పరిస్థితి, ఈ దుస్థితి ఏ రోజు కూడా రాలేదు. గత పది సంవత్సరాల నుంచి సఫిషియెంట్ గా కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఈ సప్లై యూరియా ఏకదమ్ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మళ్ళా రెండు వేల నాలుగులో వచ్చినటువంటి పరిస్థితి ఇవాళ వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా నిద్ర మేల్కొని కాంగ్రెస్ నాయకులు, ప్రభుత్వ యంత్రాంగం మేల్కొని ఇప్పటికైనా రైతులకు అందిస్తే ఈ వారం రోజులలో పంటలను రక్షించేటువంటి పరిస్థితి ఉంటది. లేకపోతే పంటలు పోయి ప్రజలు అడుక్క తినే పరిస్థితికి వచ్చింది. కూలీలు దొరకక కూలీలు అవుతారు, ఇబ్బంది పడతారు, రైతులు ఇబ్బంది పడతారు, తెచ్చిన అప్పులు తీరక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చింది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పటికైనా మొద్దు నిద్రను వదిలి మరి మేల్కొని ఇప్పటికైనా సఫిషియెంట్ గా సరిగ్గా యూరియా బస్తాలను ఇప్పటికైనా సప్లై చేయాలి, రైతులను ఆదుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికైనా మేల్కోకపోతే ప్రజలు తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
వచ్చింది పొలం పిండి చల్లడానికి లేట్ అవుతుంది, మాకు బత్తాలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. అందరి పాపం నేను దొబ్బుతారు, ఊరంతా దొబ్బుకుంటాను. మూడు గంటలకు వచ్చినాం, వాళ్ళు ఇస్తారు కొన్ని. మరి అంటే నాది ఐదు ఎకరాల భూమి ఉన్నది, ఒకటే బత్త ఇచ్చిండు, మూడు గంటలకు వస్తే ఆ బత్తకైనా తన్నుకొని తన్నుకొని వస్తాను. గణకైనా ఇప్పుడు ఇచ్చేదే దానికోసం మా కేసీఆర్ అన్నప్పుడు కూడా ఇది ఎలాంటిది మాకు రాలేదు.
కాల్వశ్రీరాంపూర్ మండల్ కూనారం సహకార సంఘంలో ఈరోజు యూరియా బస్తాలు రావడం జరిగింది. మరి రైతాంగం అంతా కూడా రాత్రి సాయంత్రం నుంచి ఏదైతే ఈవినింగ్ తొమ్మిది గంటలకే రాత్రి తొమ్మిది నుంచి తెల్లారంగా ఇప్పటి వరకు కూడా మరి రైతాంగం అంతా కూడా ఆడ బార్లు తిరగడం జరిగింది. కొంతమంది మహిళా రైతులు అయితే దుప్పట్లు తీసుకొని వచ్చి ఆడ పడుకొని లైన్లో ఉండడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు మరి పది సంవత్సరాల కాలంలో ఒక్క రోజు కూడా ఒక్క రైతుకు కూడా మరి మందు బస్తాల బాధ కావచ్చు, నీళ్ల బాధ కావచ్చు, ఏది కూడా రాలేదు. మరి ఒకటే కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, మరి మీరు గద్దెనెక్కినప్పటి సంది కూడా ఇప్పటి వరకు ఈ ఇరవై నెలల్లో రైతుల నడ్డి విరిచే విధంగానే మీ ప్రయత్నం జరుగుతూ ఉంది తప్ప వేరే ప్రయత్నం ఏమీ లేదు. మరి ఒకటే ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారు రైతులు కాదు లైన్లలో ఉండేవాళ్ళు, వాళ్ళు కిరాయి మనుషులు అని చెప్తా ఉన్నారు. మరి నువ్వు కూడా ఒక రైతువు, ఒక రైతు బిడ్డగా ఆ మనుషులను ఏదైతే ఉన్నటువంటి లైన్లో ఉన్నటువంటి రైతులను కిరాయి మనుషులు అనడం శోచనీయం. మరి బీఆర్ఎస్ తరఫున దాన్ని ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మా శ్రీరాంపూర్ మండలంలో పెద్దపల్లి జిల్లాలో ఏ సొసైటీలో కానీ ఏ ప్రైవేట్ షాపులో కానీ ఒక బత్త కూడా లేదు. మరి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, రైతాంగాన్ని ఆదుకున్న దిశగా ఏదైతే ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు తీసుకున్నటువంటి ఏ నిర్ణయాన్ని రైతులు ఆ రోజు మరి మరి స్వాగతించడం జరిగింది. మరి ఇప్పుడు ఒకటే శ్రీరాంపూర్ మండలంలో దాదాపు పది నుంచి పదిహేను వేల బస్తాలు అయితేనే రైతులు మరి బతికే పరిస్థితి ఉన్నది. మరి గౌరవ డిఏఓ గారిని అడిగితే మరి ఒక బస్తా కూడా లేదని చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా గౌరవ ఏ ఏఓ గారిని అడిగితే ఆయన కూడా మరి బస్తాలు లేవు తెప్పిస్తా ఉంటా ఉన్నారు. రోజు తెప్పిస్తా ఉన్నారు తప్ప ఒక్క రోజు కూడా ఒక్క బస్తా తెచ్చి వచ్చింది లేదు, ఒక లారీ దిగింది లేదు. పార్టీ తరఫున బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన మీ అండగా ఉంటుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా రైతాంగం అంతా కూడా నడుంగట్టాలని కోరుతా ఉన్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.